హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. పొయ్యి మండింది ఫ్రెండ్స్. ఈరోజు అన్నం కూరలు వండుకుంటున్నాను పుల్లల పొయ్యి మీద. మా బుజ్జి అని మా రేణుకాదేవి చూడండి లేచి వచ్చారు. హాయ్ చెప్పండి అందరికి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా అమ్మ ఏం చేస్తున్నారు చూడండి. మైదులు వస్తే అన్న రేఖ చేయండి. Bye bye bye.
ఈరోజు తోటకూర తీసుకున్నాను ఫ్రెండ్స్. 20కి 4 కట్టలంట. ఇక్కడికి అమ్మటానికి వచ్చారు. రోజు ఒక అంకుల్ గారు వస్తారు అమ్మటానికి. అంకుల్ గారి కాడే తీసుకున్నాను. 20కి 4 కట్టలు ఇచ్చారు చూడండి. తోటకూర ఫ్రై చేసుకుంటాను. టైం అయితే 8 అవుతుంది. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. పొయ్యి మండుతుంది. ఫస్ట్ నేను బియ్యం కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అన్నం వండుకుంటాను ఫస్ట్. తర్వాత ఈ తోటకూర కట్ చేసి నీట్గా బాగా 2 సార్లు కడిగి శుభ్రంగా తోటకూర ఫ్రై చేసుకుందాం. మీలో ఎంతమందికి తోటకూర ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఎండాకాలం ఆకుకూరలు తినటం వల్ల చాలా మంచిది ఫ్రెండ్స్. తోటకూర తినటం వల్ల కంటికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలామంది ఎక్కువ విజయవాడలో తోటకూరలు బాగా అమ్ముతారు ఫ్రెండ్స్. ఎక్కడైనా కానీ కుప్పల్లాగా పోసి అమ్ముతారు. బాగా తోటకూర బాగా తింటారు అందరూ. దా రేణుకా, డ్యాన్స్ చేస్తావా రేణుకా? డ్యాన్స్ అంటే అమ్మా అందరు చూస్తారంట. మా రేణుకాదేవి డ్యాన్స్ బాగా వేసిద్ది. మా బుజ్జి అని మా రేణుకాదేవి చూడండి వేస్తారంట.
ఏ గోవింద కట్టు మీద నా చిలకరే.
మా రేణుకాదేవి బుజ్జి ఇద్దరు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి.
ఏ గోవింద కట్టు మీద నా చిలకరే. ఊరంతా బిసియండి ఏమైంది అలా దీపో.
అన్నం పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్, చూడండి ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఈ తోటకూర కోసుకుందాం. రేపు ఒక్కరోజే ఉంది మా పిల్లలకి స్కూలు, సెలవులు ఇస్తారు ఫ్రెండ్స్. అన్నం ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి. కొంచెం ఉప్పు వేసుకుందాం అన్నంలో. అన్నంలో ఉప్పు వేయటం వల్ల మోకాళ్ళ నొప్పులు ఉండవని అంటారు. మేమైతే 2-3 సంవత్సరాలు బట్టి అలవాటైంది మాకు. అన్నంలో ఉప్పు అయిపోతే అన్నం రుచి ఉండదు. కొంచెం అన్నం ఉప్పు వేస్తే అన్నం టేస్ట్గా ఉంటుంది, కాకపోతే మోకాళ్ళ నొప్పులు కూడా ఉండవంట. ఈరోజు అన్నం ఎగరబట్టడానికి పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే గంజి వంచటం వల్ల మనం ఈ పంట బియ్యం కదా, గంజి వంచితే ఏముండదు, పొట్టులాగా ఉంటుంది అన్నం. అందుకని నేను ఎసురు తక్కువ పోసి ఎగరబట్టడానికి పెట్టాను. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మంట తగ్గిస్తే అది ఎగరబడిద్ది. అన్నం ఒకసారి తిప్పుకుందాం. మంట తీసేసాను చూడండి, మంట బాగా మండుతుంది. మంట బాగా మండినా ఇతురు ఇతురుగా ఉంటుంది అన్నం. ఎగరటానికి వచ్చినప్పుడు మంట తగ్గియాలి ఫ్రెండ్స్. మంట తగ్గితే అన్నం ఎగరబడిపోయిద్ది. అన్నం మగ్గిపోయింది ఫ్రెండ్స్, దింపాను. తోటకూర శుభ్రంగా 3 సార్లు కడుక్కొచ్చాను చూడండి. ఎల్లిపాయ కారం కూడా రెడీ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా కోసాను ఫ్రెండ్స్. అన్నీ రెడీలో పెట్టుకున్నాను. పొయ్యి మీద కళాయి కూడా పెట్టాను. ఎండ అయితే మామూలుగా రావట్లేదు, ఎండలోనే చేస్తున్నాను. పొయ్యి మండుతుంది, కళాయి వేడైంది ఫ్రెండ్స్. నూనె పోసుకుందాం. నూనె వేడైంది, ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఎండ బాగా వస్తుంది ఫ్రెండ్స్. మామిడి పళ్ళు అంట అమ్మటానికి వచ్చాయి. ఎండకి మామూలు లేదు. ఈరోజు ఎండ 8:30కే వస్తుంది. తాలింపు గింజలు వేగాయి, ఉల్లిపాయలు, కరివేపాకు, అన్నీ ఒకసారి తిప్పుకుందాం. చూడండి, ఇది కొత్త టమాటా పచ్చడి. ఈరోజు నేను తాలింపు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ కూరలు చేసినా కానీ మేము ఎక్కువ మంది ఉంటాం కాబట్టి మధ్యాహ్నం ఒకసారికి వస్తుంది ఫ్రెండ్స్. అందుకని పచ్చడి తాలింపు వేస్తాను. ఒకరోజు అన్నం ఉండిద్ది, కూర ఉండదు. అందుకని పచ్చడి తాలింపు వేస్తే పచ్చడి అయినా వేసుకొని తింటారు మా పిల్లలు. ఎవరైనా తింటాము కూర లేని రోజు పచ్చడి వేసుకొని. అందుకని పచ్చడి తాలింపు వేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుందాం. ఫస్ట్ ఈ పచ్చడి గట్టిగా ఉంటుంది, ఎందుకంటే కొత్త పచ్చడి కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది. కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి, గుజ్జు గుజ్జుగా గంట పెట్టి కలుపుకుందాం. చూడండి, ఉల్లిపాయలు ఏగుతున్నాయి. ఎండ అయితే మామూలు రావట్లేదు అబ్బా. ఇంకొంచెం పెందలాట చేయాల్సింది, ఈరోజు ఆలస్యమైంది. ఇప్పుడు తోటకూర వేసుకుందాం. ఉల్లిపాయలు వేగాయి. ఇదంతా మగ్గి ఉడికిపోయాటికి ఎంతో కాదు ఫ్రెండ్స్. ఫస్ట్ బాగా ఉడకనిద్దాం మూత పెట్టుకొని. చూడండి, మగ్గిపోయింది, ఎంతో కాలేదు. ఇప్పుడు ఈ తోటకూరలో కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్, ఎందుకంటే ఎల్లిపాయ కారంలో ఆల్రెడీ ఉప్పు వేసాను, తగ్గించి కొంచెం వేసుకుందాం. సరిపోతే మళ్ళీ వేసుకుందాం. అన్నంలో ఉప్పు వేసాను, మళ్ళీ ఎల్లిపాయ కారంలో ఉప్పు ఉంది, అందుకని కొంచెం వేసాను. తిప్పుకుందాం. తిప్పుకొని మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఈసారికి మగ్గిపోయిద్ది. పొయ్యి బాగా మండుతుంది, చకచక అయిపోతాయి, రెడీ అయిపోయింది. పుల్లల పొయ్యి మీద వంట తొందరగానే అయింది, కానీ ఆ వేడికి కూర్చోవాలి. అలవాటు అయితే ఏముండదు, అలవాటు లేని వాళ్ళు అయితే వంట చేయలేరు పుల్లల పొయ్యి మీద. నాకు ఇంకా అలవాటు అయిపోయింది, ఎప్పటి నుండో అలవాటు, ఫస్ట్ నుండి పుల్లల పొయ్యి మీద. అందుకని గ్యాస్ బుక్ చేసుకోకుండా పుల్లలు ఉన్నాయని పుల్లల పొయ్యి మీద వంట చేస్తున్నాను. చేపలు వచ్చాయి ఫ్రెండ్స్ అమ్మటానికి. చూడండి, ఈ రెండు చేపలు 500 చెప్తుంది రొయ్యలు. నేనైతే రెండు చేపలు 200కు అడిగాను, ఇవ్వలేదు.
ఈ చేపల పేరు మేమలంట, నాకైతే తెలీదు, నేను ఎప్పుడు వినలేదు. రొయ్యలు తీసుకుంటున్నాను ఒక 100 రూపాయలు. నేను ఎప్పటి నుండో రొయ్యల పకోడీ చేద్దామనుకుంటున్నాను, అందుకని 100 రూపాయలు రొయ్యలు తీసుకున్నాను ఫ్రెండ్స్. చేపలు కూడా అడిగాను, చేప 150 అన్నది, 150 లేదు ఏం లేదు, ఒక 100 రూపాయలకి ఒక చేప ఇవ్వమన్నాను. ఒక చేప తీసుకున్నాను. ఈ ఒక చేప సాయంత్రం పులుసు చేస్తాను ఫ్రెండ్స్. అందుకని ఈ రొయ్యలు కూడా ఒలిసిస్తుంది ఆమె. చూడండి, మా బుజ్జి అను రేణుకాదేవి ఆ చేపలు బొచ్చి కాడే కూర్చున్నారు. పాపం ఎండకి తిరగలేకపోతున్నానని చెప్తుంది. రొయ్యలు ఒలిసి ఇచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎన్ని అయ్యాయో. తోటకూర బాగా మగ్గిపోయింది చూడండి. చేపలామ వచ్చింది, నేను అక్కడికి వెళ్ళాను. ఒక చేపను రొయ్యలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ తోటకూర మగ్గిపోయింది. ఇప్పుడు ఎల్లిపాయ కారం వేసుకుందాం. ఎండ మొహం పగిలిపోతుంది, మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్ ఎండ. కారం కొంచెం వేసాను. మూత పెట్టుకుందాం. తోటకూర మగ్గిపోయింది ఫ్రెండ్స్, దింపుకుందాం. నూనె వేడైంది ఫ్రెండ్స్ పచ్చడి తాలింపు వేసుకోవడానికి. ఫస్ట్ నేను ఈ నూనెలో వడియాలు వేయించుకుంటాను. మళ్ళీ తర్వాత వేరే గిన్నె వేరే కళాయి పెట్టి మళ్ళీ వేయించాలి. ఇన్ని తెపాలంటే మసంట్లు అంట్లు చాలా వస్తాయి ఫ్రెండ్స్. అందుకని ఈ నూనెలోని వడియాలు ఎంచుకొని ఈ నూనెలోనే పచ్చడి తాలింపు వేసుకుంటాను. నూనె వేడైంది, ఇంకొంచెం వేడవ్వాలి. వడియాలు వేయంగానే పొంగిపోవాలి, అప్పుడు నూనె వేడైతే బాగా పొంగుతాయి. నూనె వేడైంది.
చెమటలు కారిపోతున్నాయి. ఎండ మామూలు రావట్లేదు. మంట కూడా బాగా మండుతుంది ఫ్రెండ్స్. చూడండి, నూనె బాగానే వేడైంది. చూడండి, పచ్చడి తాలింపుకి కొన్ని శనగిత్తనాలు, తాలింపు గింజలు, ఉల్లిపాయలు వేసాను, ఎల్లిపాయలు, రెండు రెండు ఎండుమిరగాయలు అన్నీ ఒకసారి తిప్పుకున్నా. ఎండకి ఏమి కాని రావట్లేదు ఫ్రెండ్స్, అంత ఎండ వస్తుంది. టైం 9:30 అవుతుంది. ఎండ అయితే మామూలుగా రావట్లేదు. అన్నీ ఏగుతున్నాయి చూడండి. కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు చూడండి, తాలింపు అన్నీ బాగా ఏగాయి. స్మెల్ ఎల్లిపాయ ఏగిన స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు పచ్చడి వేసుకుందాం. పచ్చడి వేసాను ఫ్రెండ్స్, చూడండి ఎర్రగా కొత్త పచ్చడి ఇది, ఇంకా మగ్గలేదు పచ్చడి. పచ్చడి నిల్వ ఉంటే టేస్ట్ వస్తుంది. పచ్చడి మొత్తం ఒక 20 రోజులు అవుతుంది ఈ పచ్చడి పెట్టి. సిమ్ములో బాగా ఎక్కువ మంట పెట్టకూడదు, సిమ్ములోని పచ్చివాసన పోయేటట్టు బాగా వేయించుకోవాలి. కానీ ఈ పచ్చడి అట్టుల్లోకైనా ఇడ్లీలోకైనా ఏ టిఫిన్లోకైనా చట్నీకి టేస్ట్ సూపర్గా ఉంటుంది. అన్నంలో కూడా, అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని అన్నం తింటేనా వేడి వేడి అన్నం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది టమాటా పచ్చడి నిల్వ పచ్చడి పెట్టారో కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఇంత మరింత వేసాను, ఇంకా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. మనం ఒక డబ్బాలో పెట్టుకుంటే మాకేందంటే ఎక్కువ మంది ఉంటాం కదా, అన్నం ఉంటుంది కానీ కూర ఉండదు. ఏదైనా కూర చేసినా కానీ అందరూ మా పిల్లలు ఒకరి మీద ఒకరు పోటీ బాగా వేసుకొని తింటుంటారు. అందుకని ఇంకెటు బళ్ళు కూడా సెలవులు ఇస్తున్నారుగా, ఇంకేదైనా పప్పు చేసినా ఏ ఏ కూర చేసినా కానీ పచ్చడి ఉంటే కథ కూర సరిపోయిద్ది అందరికీ. అందుకని పచ్చడి మరింత తాలింపు వేసాను. ఎండ అయితే పచ్చడి మగ్గిపోయింది, దింపుకుందాం. వేడివేడిగా అన్నం చూడండి, వేడివేడిగా టమాటా నిల్వ పచ్చడి.
ఆరోగ్యానికి ఎంతో మంచిది. తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, వడియాలు కూడా వేగాయి. వడియాలు కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ తిన్నాక చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో మజ్జిగ ఇప్పుడే ఫ్రెండ్స్ ఒక పెరుగు ప్యాకెట్ తెప్పించి ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టి చల్ల చల్లగా చల్లటి మజ్జిగ చేశాను. ఎండాకాలం మజ్జిగ తాగాలి, లేకపోతే వేడి చేసిద్ది. మీలో ఎంతమందికి డైలీ మజ్జిగ తాగుతారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. పెట్టుకున్నాను. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తోటకూర ఫ్రై అయితే బాగా మగ్గింది ఫ్రెండ్స్. చూడండి, ఎల్లిపాయ కారం వేసాను. మా పిల్లలు కూడా తింటారు కాబట్టి కారం ఎక్కువ వేయలేదు, కొంచెం వేసాను. Bye bye.